హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే, నవరాత్రులలో మూడవ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తారండి. అన్నపూర్ణాదేవికి ఎంతో ఇష్టమైన దద్దోజనం చేసి చూపించబోతున్నానండి. ఈ దద్దోజన ప్రసాదం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా కమ్మగా ఉండే ఈ దద్దోజనాన్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా కుక్కర్ తీసేసుకొని ఆ కుక్కర్లోకి ఒక చిన్న గ్లాసు వరకు బియ్యం పోసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇలా బియ్యంలో 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వరకు రానివ్వాలండి. మెత్తగా ఉడుకోవాలి అన్నాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నాన్ని అయితే ఉడికించుకున్నాం కదా. అన్నాన్ని ఇలా గరిటతో మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు స్మాష్ చేసుకున్న ఈ అన్నాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. వేరేగా అన్నాన్ని వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత మరొకసారి అన్నాన్ని కలుపుకోవాలండి బాగాను. ఇలా కలుపుకున్న తర్వాత వేడిగా ఉన్న పాలని ఒక గ్లాస్ వరకు అయితే పోసుకోవాలి. అన్నంలో ఇలా పాలు పోసుకోవడం వలన దద్దోజనం అనేది మరింత రుచిగా ఉంటుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా పోసుకున్న వేడి పాలు అన్నంలో మొత్తం కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోండి. అలాగే ఒక గ్లాస్ వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలండి. అలాగే ఇక్కడ పెరుగు అనేది అస్సలు పుల్లగా ఉండకూడదండి, చప్పగా ఉండాలి. మనం చేసే దద్దోజనం అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు పెరుగు మొత్తం అన్నంలో చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం తాలింపు అయితే పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని ఒక గరిటె వరకు నూనె పోసుకొని, నూనె వేడిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆవాలు చిట్టపట్ట అనేంత వరకు వేయించుకోవాలండి. పప్పులు కొంచెం కలర్ రావాలి. అలాగే ఇక్కడ పప్పులు అనేవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఒక ఇంచు అల్లాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఇంగువ వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ తాలింపుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని చల్లారి పెట్టుకోండి. ఈ లోపల ఇక్కడ పెరుగన్నం అనేది ఒకసారి కలుపుకోండి. ఒకవేళ పెరుగన్నం అనేది కొంచెం గట్టిగా ఉందనుకోండి, ఒక గ్లాస్ పాలు కానీ పెరుగు కానీ వేసుకోండి. వేసుకొని కలుపుకుంటే కొంచెం పలుచగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న తాలింపుని చల్లారుకున్న తర్వాత ఆ తాలింపు మొత్తం ఈ పెరుగన్నంలోకి వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తాలింపు మొత్తం పెరుగన్నంలోకి కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ తాలింపు అనేది చల్లారిన తర్వాతనే పెరుగన్నంలోకి కలుపుకోవాలండి.
వేడి మీద వేసేసారంటే పెరుగు అనేది విరిగిపోయినట్లుగా తురకలు తురకలుగా వచ్చేస్తుంది. అందుకని చల్లారిన తర్వాతే తాలింపు కలుపుకోండి. ఇప్పుడు దద్దోజనం రెడీ అయిపోయింది కాబట్టి ఒక అరిటాకులోకి ఈ దద్దోజనాన్ని పెట్టేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే దద్దోజనం రెడీ అయిపోయిందండి. ఈ కమ్మగా ఉండే దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మనం తినేయచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఎంతో కమ్మగా ఉండే ఈ దద్దోజనాన్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ట్రై చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.